Eluru railway స్టేషన్లో Vande Bharat Express రైలుకి స్టాప్. సికింద్రాబాద్ విశాఖపట్నం సికింద్రాబాద్ మధ్య ప్రయాణించే two zero seven zero seven two zero seven zero eight Vande Bharat Express రైలుకి ఏలూరు రైల్వే స్టేషన్లో ఎక్స్పెరిమెంటల్ స్టాపేజ్ని కల్పించాలని ఇండియన్ రైల్వేస్ నిర్ణయం తీసుకుంది. దానిలో భాగంగా విశాఖపట్నం నుండి సికింద్రాబాద్ వెళ్లే ట్రైన్కి ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖు నుండి ఏలూరు రైల్వే స్టేషన్లో స్టాప్ ఉంటుంది. సికింద్రాబాద్ నుండి విశాఖపట్నంకు ప్రయాణించే రైలుకేమో ఆగస్ట్ ఇరవై ఆరో తారీఖు నుండి ఏలూరు రైల్వే స్టేషన్లో స్టాప్ ఉంటుంది. ఇది ఎక్స్పెరిమెంటల్ స్టాపేజ్ మాత్రమే. కొంతకాలము ఈ స్టాప్ని ప్రొవైడ్ చేస్తారు ఏలూరు రైల్వే స్టేషన్లో. ఒకవేళ ఎక్కువ మంది ప్రయాణికులు కనుక ఏలూరు రైల్వే స్టేషన్ నుండి ప్రయాణిస్తే అప్పుడు ఈ స్టాప్ని ఇంకా పర్మనెంట్ అనేది చేస్తారు. ప్రస్తుతానికైతే ఇది టెంపరరీ స్టాప్ మాత్రమే, దాన్ని ఎక్స్పెరిమెంటల్ స్టాప్ అంటారు. సో ఇప్పటికే ఈ రైలుకి సికింద్రాబాద్ విశాఖపట్నం మధ్య వరంగల్, ఖమ్మం, విజయవాడ, రాజమండ్రి, సామర్లకోట రైల్వే స్టేషన్లో స్టాప్ ఉంది.